కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి మల్లు రవిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. జోగులాంబ గద్వాల జిల్లా ఐజ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నడిగడ్డ ప్రాంతానికి భారతీయ జనతా పార్టీ తీరని అన్యాయం చేసిందన్నారు. గడిచిన 10 ఏళ్లలో trs, bjp పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో అవినీతితో రాజ్యమేలాయని విమర్శించారు. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ను ప్రజలు ఇంటికి పంపించారని, అదే రీతిలో bjp ని కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఇంటికి పంపించాలని ప్రజలను కోరారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న మల్లు రవిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి మాస్టర్ షేక్ షావలి ఆచారి, మండల అధ్యక్షులు జయన్న, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2024 ఎన్నికల్లో రాముడి అక్షింతలను, 2019 కంటే ముందు దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వ లేదా మోడీ వైఫల్య కారణంగా పుల్వామాలో సైనికులు చనిపోతే దాని పేరు మీద ఓట్లు పొందడం, ఎక్కడ కూడా మేము గతంలో ఈ పని చేసినాం, ఇప్పుడు గెలిపిస్తే ఈ పని చేస్తామని భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ఉండదు. కేవలం దేశంలో ఉన్నటువంటి మతాల మధ్యన చిచ్చు పెట్టి ఆ ఎమోషన్స్ను ఓటు రూపంగా మార్చుకునే పార్టీకి ఈసారి చరమగీతం పాడాలని నడిగడ్డ ప్రజలు నేను వేడుకుంటా ఉన్నా. ముఖ్యంగా నడిగడ్డకు 2014 నుంచి 24 వరకు ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వల్ల అదనంగా ఒక్క రూపాయి కూడా లాభం జరగలేదు. కానీ ఈ జిల్లాకు జరిగిన నష్టాన్ని రెండు మీకు చెప్తాను. ఒకటి, మనం ఇక్కడ సంవత్సరానికి 16 టీఎంసీలు పారాల్సినటువంటి ఆర్డిఎస్ నుంచి కేవలం 4 టీఎంసీలే వాడుకుంటున్నాము. అంటే ఆర్డిఎస్ పైన నీళ్ళు వచ్చే అప్పర్ భద్రకు ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ హోదా ఇచ్చింది ఫిబ్రవరి 16, 2022 సంవత్సరం రోజు. దానివల్ల నడిగడ్డలో ఉన్నటువంటి 83,000 ఎకరాలకు నీరు అందక ఇక్కడ పంట పొలాలు బీడువారి ఎడారిగా మారే అవకాశం ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాకు చేసినటువంటి లాభం కాకపోగా మొదటి నష్టం. రెండవ నష్టం, 2014లో అప్పుడున్నటువంటి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి, ఆహార నిల్వల శాఖ మంత్రి హర్సిమ్రత్ కౌర్ గారిని నేనే స్వయంగా కలిసి దేశంలో దాదాపు 300 ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్లు ఇస్తున్నారు, మా మహబూబ్ నగర్కు అది మా నడిగడ్డకి ఇవ్వమని ఇవాళ మేము పోయొచ్చినటువంటి చిన్నతాండ్రపాడు రవి దాన్ని నెట్లో మొత్తం డౌన్లోడ్ చేసుకుని ఒక అప్లికేషన్ తయారు చేస్తే మేము ఇచ్చేస్తే అది మంజూరైంది. అది దానివల్ల 2300 కెపాసిటీ గలటువంటి ఒక ఆహార నిల్వల కేంద్రం ఇక్కడ ఏర్పడితే ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు పండించిన పండ్లు కానీ, కూరగాయలు కానీ, కాటన్ పత్తి కానీ, ఎండుమిర్చి కానీ అక్కడ నిల్వ చేసుకునే అవకాశం ఉంటుండే. అదేవిధంగా దాంట్లో ఆ ఆహార నిల్వల కేంద్రంలో దాదాపు 5,000 మందికి 2 షిఫ్టుల్లో ఉద్యోగాలు వస్తుండే. ఆ ఆహార నిల్వల కేంద్రం ఏర్పడ్డటువంటి చుట్టుపక్కల భూముల ధరలు పెరుగుతుండే, లేదా ఆ ఆహార నిల్వల వెళ్ళడానికి ఆటోలు, క్యాబ్స్ పరోక్షంగా కూడా ఉపాధి దొరుకుతుండే ఈ నడిగడ్డ ప్రజలకు. మరి దాన్ని కూడా మంజూరైన దాన్ని రద్దు చేసినటువంటి పార్టీ మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ. నేను అందుకే చెప్తా ఉన్నా, ఈ జిల్లా ప్రజలకు లాభం జరగకపోగా నష్టమే జరిగింది. కాబట్టి ఈసారి భారతీయ జనతా పార్టీని తిప్పికొట్టండి. మొన్న నవంబర్ 30న trs నియంత పాలనను, కేసీఆర్ కుటుంబ పాలనను తిప్పికొట్టిన ప్రజల్లారా, ఈసారి మోడీ పాలనను కూడా తిప్పికొట్టండి. రేవంత్ రెడ్డి గారి పాలన చూడండి. దేశంలో అట్టడుగు ప్రజల కోసం న్యాయయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీ పాలన చూసి ఇక్కడ డాక్టర్ మల్లు రవి గారిని గెలిపించాల్సిందిగా కోరుతాం.